ఎవరికైనా సాయం చేయాలని పిలిస్తే ఒక్కడు రాడు. అదే సమస్య వాళ్ళకు వస్తే ఎంతమంది వచ్చారు చూడు.
అవును, వీడు వచ్చాడు చూడు.
ఎవరు వీడా?
పెద్ద ఆయన వచ్చే సమయం లెగండ్రా.
కూర్చోరా. 8 అయ్యేదాకా అతను బయటకు వచ్చే ప్రసక్తే లేదు.
ఎలా చెప్తున్నావు?
5 గంటలకి లేస్తాడు, 5:10కి పాలు పిండుతాడు, 5:30కేమో ప్యాడెత్తేస్తాడు, 6 గంటలకి కోళ్ళను వదులుతాడు, 6:10కి ముగ్గేస్తాడు, 6:30కి కాఫీ పెట్టి దాన్ని తీసుకెళ్లి భార్య పక్కన పెట్టి ఓ గుక్క కాఫీ తాగుదాన్ని నోటి దగ్గర పెడతాడు.
కాఫీయా కుడుతురా?
పొద్దు పొద్దున్నే భార్య నోట్లో నుంచి వచ్చే సుప్రభాతాన్ని విని రాకపోయినా పర్వాలేదని దొడ్లోకి వెళ్ళి కూర్చొని తలుపేసుకొని చెవులు మూసుకుంటాడు. 7 గంటలకి స్నానం చేస్తాడు, 7:10కి పూజ చేసుకుంటాడు. అప్పుడే వాడికి గుర్తొస్తుంది. 7:15కి పళ్ళు తోముకుంటాడు. ఇప్పుడు టైం ఎంతరా?
7:58.
ఈ టైం కల్లా చేతిలో టవల్ సారీ పట్టుకుని భార్య కోసం బాత్రూమ్ దగ్గర వెయిట్ చేస్తాడు.
నూనె కోసం నువ్వులు ఎండేస్తారు, ఎలగొద్దులు ఎండేస్తారా? నా కర్మ కాలి నేను కట్టుకున్నాను చూడు.
ఇదంతా అయ్యాకే 8 గంటలకి బయటికి వస్తాడు.
నమస్కారం నమస్కారం, రండి. చెప్పండి అయ్యా, ఊళ్ళో వాళ్ళందరూ కలిసికట్టుగా వచ్చారు, ఏంటి విషయం?
అది ఏమీ లేదు అయ్యగారు.
ఏనగరు అయ్యగారు, మడవ అడవిలో పొన్నుతాయి చచ్చిపోయినప్పుడు ఊర్లో దొంగిలించింది మేమే, అందరూ పంచాయతీకి రమ్మని పిలిచారు.
అయ్యా, అడి తిప్పి ఇడి తిప్పి చివరికి మా మీదే నడుతున్నాడయ్యా.
పిల్ల డైపర్ కి 100 రూపాయలు ఉంచుకున్నానయ్యా, అది కూడా దొంగిలించేస్తున్నారు.
పాపాత్ములారా.
దీంతో మూడోసారి గుడి ఉండి దొంగలించుకెళ్ళిపోయారయ్యా.
తప్పుకోండి అయ్యా, తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి అయ్యా. మీకంతా 50 100 పోయింది, నాకు 5 సవరాలు పోయింది. ఈ రోజు కది 1,00,000 రూపాయలు విలువ. రేయ్, నా నగ నాకు తిరిగి రావాలి, లేదంటే పోలీస్ స్టేషన్ లో ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తాను.
ఇగో ముసలాయన, ఈ నగ మీ భార్య ఏదైనా చూసి చెప్పు.
ఇది నా భార్య నగే.
చూడండి, మేము దొంగతనం చేశామన్నది నిజమే. ఈయన ఇంట్లో ఉన్న ఈయన భార్య నగని తీసుకెళ్లి సత్తీలో ఉన్న సేటు కొట్లో తాకట్టు పెట్టింది నిజమే.
వచ్చిన డబ్బుతో ఊరి ప్రజల్ని ఎలా బాగు చేయాలని ఆ బస్టాండ్ పక్కనున్న వైన్ షాపులో దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్నాం. ఆ సమయం చూసి సేటు ఈయనలా ఉన్న 4 దున్నపోతులతో వచ్చి, ఏరా ఎంత ధైర్యం ఉంటే నకిలీ నగని నాకే అంటగడతానని బండ బూతులు తిట్టేసి తల నుంచి మోకాల వరకు చితక బాధేసి వీళ్ళలో ఉన్న గాలిని తీసేసి నాకు పంచరేసేసి వెళ్ళిపోయారయ్యారు.
కవరింగ్ నగ ఏమే, 20 సంవత్సరాలుగా ఈ నగకి పాలిష్ చేస్తాను పాలిష్ చేస్తానంటే మీ బాబు ఇంటికి అప్పుడప్పుడు వెళ్ళొస్తున్నావా? ఎలాగ మీ బాబుకి 20 ఏళ్ళుగా ఒకే మోడల్లో ఉన్న కవరింగ్ నాకు దొరుకుతుంది. ఇక తిన్నగా మీ బాబు ఇంటికి వెళ్ళిపోవే, తిరిగి రావద్దు. అమ్మమ్మమ్మో, ఎంత మోసం చేసావు నువ్వు, పోవే.
ఈ లేడకాయ వెలిసి వచ్చేసారు, అది ఇంకేడో వెలుగుతుంది. పెద్దనా, తీర్పు తొందరగా చెప్పండి.
ఏ ఎవర్రా నువ్వు? నీకెందుకంత తొందర?
కర్లేని దగ్గర పిల్లని చూడడానికి వెళ్ళాలండి, తొందరగా తీర్పు చెప్పండి.
ఎవడెవరా నువ్వు? తలక మసనంలో ఉన్నావు, ఎప్పుడు చూసినా పిల్లలు చూడడానికి వెళ్తున్నాను పిల్లలు చూడడానికి వెళ్తున్నాను అంటున్నావు. అసలు నేను పంచాయతీకి రమ్మని ఎవడరా పిలిచాడు? పోరా అవతలకి.
తొందరగా పెళ్లి చేసుకుని చూపిస్తాను రా.
రే, దొంగిలించిన డబ్బు పంచాయతీ నిధిలో కట్టేసి 100 గుంజలు తీసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండ్రా.
అయ్యయ్యో అయ్యగారు, ఇదేంది సాలు చట్టం లేని తీర్పులా ఉంది. అసలు వీళ్ళకి శిక్ష సరిపోదు అయ్యగారు.
రేయ్, శ్రమదానానికి రమ్మంటే ఎప్పుడైనా నువ్వు వచ్చావా చెప్పు.
ఇక మీదట వీళ్ళేమీ చేయరు. ఈసారికి క్షమించేద్దాం. వెళ్ళిపోండి, వెళ్ళండి. మీరు గుంజలు తీయండి.
పదండి పదండి, చేసేదేం లేదులే.
రేయ్ వదిలేయండిరా, నడువు నొప్పి పెడుతోంది. మీకు ఇది న్యాయంగా ఉందా?
ఇదంతా మీరు అడవిలో దొంగతనం చేసినప్పుడు ఆలోచించి ఉండాల్సిందే.
దేవా దేవాయ దేవహి ప్రచోదహయ ఓం నమ శివాయ నమః.
పరిహారం చేసిన 10వ నిమిషం నుంచి మీకు విపరీత రాజయోగం. మీ ఇంటి ఆవిడ ఏమే అంటే అలాగే కూర్చుంటుంది. పాలు పాయసంతో మీ దగ్గరకు వచ్చి నుంచుంటుంది. నేను వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తాను, మీరు అంతవరకు స్వాహ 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 అని చెప్తూ ఉండండి.
అలాగే. స్వాహ స్వాహ స్వాహ. ఏమయ్యా ఏంటయ్యా ఇది? పరిహారానికైనా ఓ పద్ధతి ఉండొద్దా? అల్పాయుష్తో పోయినా పోతాను, ముసల్దాని మెళ్ళో మాత్రం తాళి కట్టనయ్యా.
అపచారం అపచారం. పెళ్లి కూతుర్ని ముసల్ది గిసల్ది అనకూడదు, పరిహారం పనికి రాకుండా పోతుంది.
ఏమయ్యా నాకు తెలియగలుగుతాను, ఈ ఊళ్ళో ఇంకే ఆడది దొరకలేదా?
లేదే, మీకు వేరే దారే లేదు. మీరిద్దరూ కలిసి యాగంలో నెయ్యి పోయండి, అలాగే ఈ తేనె కూడా పోయండి, అలాగే ఆ బెల్లాన్ని కూడా తీసి దీంట్లో పడేయండి.
ఏమయ్యా పరిహారం చేస్తున్నావా పలహారం చేస్తున్నావా? అది వెయ్యి ఇది వెయ్యి అంటున్నావు. 20 ఏళ్ల వయసులో జరిగిన పెళ్లికి కూడా నేను ఇవన్నీ చేయలేదయ్యా.
తాళి కట్టేటప్పుడు ఆ ముసలిది పైకి వెళ్ళిపోతుందేమో.
ఏమయ్యా తాళి తీసివు ఇవ్వు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధయే త్రయంబికే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే.
అంత నా తలరాత.
కొంచెం ఆగండి, పరిహారంలో కొంచెం బాకీ ఉంది. మొత్తంగా చేస్తేనే దోషం క్లియర్ అవుతుంది.
ఏంటది శోభనం అంటావా? చచ్చిపోతాను.
Smile please. శుభాకాంక్షలు అయ్యారు.
పరిహారం చేయిస్తే నా పెళ్ళాం ప్రవర్తనలో మార్పు వస్తుందని అలా చేసి మీ చేతుల్లో నేను చిక్కుకున్నాను రా. ఊళ్ళో వాళ్ళు నేను పెద్ద మనిషినని నాకు మర్యాదిస్తున్నారా, అది నాశనం చేసేయకండ్రా.
ఏంటండి, మాకు మిమ్మల్ని చూస్తే పాపం అనిపిస్తోంది. మేము దొంగతనం చేసింది బంగారమే అయి ఉంటే వీళ్ళందరినీ మేము పిలుస్తామా చెప్పండి?
అయ్యారు, ఊర్లో మనుషులు లేకుండా ఉండడం ఎంత పెద్ద అదృష్టం అని దొంగలైన మాకే తెలుసు.
ఇప్పుడు ఏమంటావు? దొంగతనం చేయడానికి మనుషులు ఎవరు లేని ఊరు కావాలంటావు. ఈ ఊళ్ళో ఈ రోజు శ్మశాన వేడుక, తెల్లారే వరకు ఒక్కడు కూడా ఊళ్ళో ఉండడు. వెళ్ళండ్రా.
అటు చూసావా? ఏంటి పెద్ద మనిషి, ఈ చుట్టుపక్కల నువ్వు లేకుండా అసలు ఏ తిరణాల జరగదనుకుంటాను.
నువ్వు మన భాష మాట్లాడితేనే ఏమి అర్థం కాదు, అందులోనూ మోగ భాష మాట్లాడితే మాకే అర్థం అవుతుంది. వెళ్ళిపోమంటున్నాడ్రా.
అన్నా ఒక 6 టీలు వెయ్యి.
అట్టగనా.
కెంబా ఏంటి ఇటు పక్కన?
ఏం లేదన్నా, ఓ 50 ఎకరాలు అమ్ముతున్నామని చెప్పారు, అందుకే ఒకసారి దాన్ని చూసి వెళ్దామని వచ్చాం. అవును, మీరు ఇక్కడేం చేస్తున్నారు?
ఎప్పుడు చూసినా నీకు ఏళకోళమేగా. అరే మన గుడి పెయింటింగ్ కాంట్రాక్టే మనదే కదయ్యా. ఏమయ్యా మీకు పని బాగా తెలుసు కదా, మీరిద్దరూ వచ్చి కొంచెం సున్నం కొట్టిస్తే 2 గంటల్లో పని అయిపోతుంది. మీ ఇద్దరికి తలా ఒక 200 ఇస్తా.
అయ్యి బాబోయ్, చూసావరా వచ్చాడు కర్ణుడు. అంత డబ్బు ఇస్తే మేము ఏ బ్యాంకులో వేసుకోవాలన్నా?
అది సరే కానీ ఇదేంటో చూడండి.
ఇదే శ్మశాన దోపిడీ.
అలా అంటే శ్మశానంలోకి వెళ్ళి దొంగతనం చేస్తారా? అక్కడ ఎముకలు తప్ప ఇంకేం దొరుకుతుంది?
మా తాత ముత్తాతల ఆత్మలు శాంతించడానికి సంవత్సరానికి ఒకసారి మడపలు పెట్టి పూజ చేస్తాం. చీకటి పడ్డాక ఊళ్ళో ఉన్న మగాళ్ళందరూ శ్మశానానికి వెళ్ళి మేకను బలిచ్చి పొద్దుటి వరకు పూజ చేస్తారయ్యా.
రేయ్, అనుకున్నట్టే ఊళ్ళో వాళ్ళందరూ వెళ్ళిపోయారు. త్వరగా మన పని మొదలు పెడదాం.
ఎక్కడి నుంచి మొదలెట్టాలి?
అటు నుంచి మొదలు పెడదామా?
రేయ్, ఆగకుండా ఎక్కడికి రా వెళ్తున్నావు? ఏదో ఏంటో దూరిపోదాం.
రే, ఇల్లు చూడరా, చూడడానికి పెద్దలులా ఉంది.
అవును రోయ్, చాలా పెద్దగా ఉంది, దూరిపోదామా?
రే రే ఆగ్రా, తలుపు వేయలేదు, ముసలిదేమో నిద్రపోతుంది. ఇదంతా కూడా మనకు అనుకూలంగానే ఉందిరా.
మరి ఇంకేంటి, పదా.
రే రే, పన్నింటికి భోజనానికి వెళ్తున్నాం వేదవా, రారా వెనక నుంచి వెళ్దాం, అరవకుండా రా. జాగ్రత్త, బాగా పడుకుని కొరకలు పెడుతోంది, రారా.
రేయ్, ఆ కప్పు అందుకోరా. రేయ్, గుల్ల పెట్టి తాళం వేసేరా. రేయ్, బామ్మ ఒక్కతే పడుకుంది, పైగా మంచు, లోపలికి తీసుకొచ్చినా.
తీసుకెళ్ళి దుప్పటి కప్పరా ఎతవా, పోయి వచ్చిన పంచుడు.
హే, ఎవరా నువ్వు? ఇంట్లోకి ఎలా రావచ్చావు? అమ్మమ్మ, అమ్మమ్మ, దొంగ, ఎవరైనా రండి. అమ్మమ్మ,
అరిచావనుకో పీక కోసేస్తా. ఇంట్లో ఇంకా ఎవరెవరున్నారు?
అమ్మమ్మ మాత్రమే ఉంది. ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు.
నిన్నేదైనా చెయ్యాలా చేయకూడదా అన్నది నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది.
ఏరా డైలాగులు చెప్పే టైం ఏంట్రా ఇది? త్వరగా తన దగ్గర ఉన్న బంగారం లాగేరా.
ఏయ్, నీ దగ్గర ఉన్న బంగారం అంతా తీసివు, నువ్వు వెళ్ళి లోపల ఇంకేమైనా ఉన్నాయేమో చూడు పో.
హాయ్ బాబాయ్, చచ్చి బతికాను రా దేవుడా.
దువ్వినండి.
నీ గొంతు మీద కత్తి పెట్టానే, దువ్వినంటావేంటి?
ఏమండి, దువ్వినండి.
ఏంటే నీకు భయం లేదా?
అరే దువ్వినేనండి, అలా చూడండి.
ఇప్పుడు తీసివు, ముందు చేతిలో ఉన్న తీసివు. తీయవే. ఇప్పుడు ఈ చెవులు ఇవ్వు.
ఇవో, మీ ఇంట్లో పెద్ద బీరువా ఏదైనా ఉందా?
ఉందండి. మా నాన్న ఎప్పుడు ఎక్కువ డబ్బులు పెట్టుకోరండి. ఖర్చులకి 1000 లేదా 2000 ఉంటుందంతే.
ఇదో పెద్ద అమౌంట్. ఈ డబ్బు ఏదో మీ నాన్న జేబులో పెట్టుకోవచ్చు. మళ్ళీ దీనికి బీరువా, దానికి గోద్రేజ్ లాకరు. అవును, కూతురికి నగల్లాంటివి చేర్చే అలవాటు లేదా మీ నాన్నకి?
నగలన్నీ బ్యాంక్ లాకర్లోనే పెట్టారండి.
అందులో పెట్టే బదులు సేటుకి ఇస్తే ఓ 10 రూపాయలు ఎక్కువైనా ఇచ్చేవాడు. అసలు మీ నాన్నకి తెలివే లేదనుకుంటా. సరే, ఇంకా ఏమేమి ఉన్నాయి? సెల్ ఫోన్ ఉందా ఇంట్లో?
అదే.
చెప్పు.
యాపిల్ సెట్టా?
చూడ్డానికి బాగుంది. ఎంత కొన్నావేంటి?
23,000 అండి.
అయ్యో బాబోయ్.
ఇందులో టిక్ టాక్ ఉందా? అలా చూస్తావేంటి? ఏం అలాంటి వాళ్ళు చేయకూడదా?
లేదు, చెయ్యొచ్చు, కానీ అందులో ఛార్జ్ లేదండి.
పర్లేదులే, ఏ తీసుకోరా.
సార్, కాంటాక్ట్ నంబర్స్ అన్నీ ఉన్నాయి. సెల్ ఫోన్ మీరే ఉంచుకోండి, సిమ్ కార్డ్ మాత్రం ఇచ్చేయండి.
సిమ్ కార్డుకి ఎక్కడికి వెళ్ళాలో ఏంటో.
అది ఇవ్వడం కుదరదు. ఇంట్లో పెద్దవి ఇంకేమైనా ఉన్నాయా?
బయట మా అమ్మమ్మ ఉందండి.
వస్తువు గురించి అడిగితే బామ్మ గురించి చెప్తున్నావేంటే?
ఏ ఇంట్లో అసలు ఏం లేదురా, వెళ్దాం పద.
సార్ ఒక్క నిమిషం.
టైం లేదమ్మా, పక్కింటికి వెళ్ళాలిగా.
సార్, మా నాన్న బయట ఊరికెళ్లారు.
సరే,
ఊరి మగవాళ్ళు శ్మశానానికి వెళ్ళారు.
అందుకు?
మా ఊరి ఆడోళ్ళు మామూలోళ్ళు కాదు. మీరు ఈ సమయంలో మా ఇంటి నుంచి బయటికి వెళ్ళారంటే అనవసరమైన పుకార్లన్నీ పుట్టిస్తారు.
ఓ
మీరు ఇంటి వెనక వైపు నుంచి వెళ్ళిపోతే ఎవరూ చూడరండి.
ఓ
Please sir.
పాపం రమ్మాయి, వెళ్తాం.
సరే, తలుపు ఎక్కడుందో చూపించు.
రండి సార్.
రే ఆగ్రా, ఇప్పుడు వెళ్తే సైడ్ is ఉండదు. ఇదిగోరా, ఇదే ఉంది. ఏం లేదులే, నడు.
సార్, సుండలుంది, కావాలంటే వేడి చేసి ఇవ్వనా?
సరే.
5 నిమిషాలు అయితే ఆమ్లెట్ వేసేస్తానంటావా?
సార్, ఆవకాయ కావాలా? వెల్లుల్లిపాయల ఆవకాయ. ఆగండి.
ఎవతరా ఇది?
బాగుంటుంది సార్. ఇలాగే రైట్లో 10 అడుగులు వెళ్తే రోడ్ వస్తుంది సార్.
మరీ ఇంత మంచి పిల్లలా ఉంటే ఎలా పాప? ఇలా ఉంటే అందరూ నిన్ను మోసం చేస్తారు.
చల్లగా ఉండమ్మా. రే కటింగ్ అయింది, ఒక అడుగు కూడా పెట్టను. ఎక్కడికి వెళ్తున్నావు?
మగాళ్ళు ఇంట్లో లేనప్పుడు ఈ విధంగా జరిగింది. నా అల్లుడు వచ్చి అడిగితే నేనేం సమాధానం చెప్తానయ్యా?
అక్క ఏం కాదు, ప్రశాంతంగా ఉండు. పోలీసులు వచ్చారు కదా, అంతా వాళ్ళు చూసుకుంటారులే.
మా నువ్వు చెప్పమ్మా.
సార్, ఇయర్ రింగ్స్ 3/4 పౌండ్, 2 గాజులు 1.5 1.5 3 పౌండ్లు, నా ఉంగరం, డబ్బులు 1200, 23,000 సెల్ ఫోన్, 2 గ్లాసులు, ఇంకా వెల్లుల్లిపాయల ఆవకాయ.
ఊరగాయ కూడానా? గ్లాసు వెండి గ్లాసా?
లేదు సార్, కడగని స్టీల్ గ్లాసే. తాగడం కోసం తీసుకెళ్ళిపోయారు.
బాగా తెలివి మీరినోళ్ళలాగా ఉన్నారు. ఎంతమంది వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు?
ఇద్దరొచ్చారు సార్, రాత్రి ఒక 10-11 ఉంటుంది.
ఏంటే రాత్రి 11ంటికా? ఇప్పుడు పొద్దున్న 8 అమ్మా. ఏంటమ్మా చదువుకున్న పిల్లవే, రాత్రి 11ంటికి దొంగతనం జరిగితే పొద్దున్న 8ంటికి కంప్లైంట్ చేస్తావు?
సార్, దొంగలు నా కస్టడీలోనే ఉన్నారు.
మీరు వస్తువులు మాత్రం తీసిస్తే చాలు.
ఏమంటున్నావమ్మా?
తను శనగలు ఊరగా ఇచ్చినప్పుడే మనం ఆలోచించుండాల్సిందిరా.
మా ముత్తాతలు కట్టిన కోట గోడ సార్, ఎంత గొప్పవాడైనా దాటలేడు.
కానీ ఒక విషయం బాగా అర్థమైందిరా, వీళ్ళు గోడ కట్టి ఆ తర్వాత ఇల్లు కట్టలేదురా. గోడ కట్టి మిగిలిన డబ్బుతో ఇల్లు కట్టారా మావా. నొప్పిగా ఉందా?
పట్టుకోండి సార్, తప్పించుకుని పారిపోబోతున్నారు. ఇదిగోండి సార్ తాడు, తీసుకోండి.
చానాలుగా కనిపించట్లేదు అనుకున్నాను, దొరికారా? చేజూపి. రారా రా రా బయటికి రా.
సార్.
రే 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 రే, ఆపా పాపు, రండి రండి రండి, ఎక్కడే? ఇద్దరిని ఎక్కించా.
సార్ ఒక్క నిమిషం, పిల్లవాళ్ళ నాన్నకి లైన్ దొరికింది, ఇదిగో మాట్లాడండి.
ఓ కుమరేశన్ సార్ నమస్కారం, చెప్పండి.
సార్, నేను పని విషయంగా బయటూరు వచ్చినప్పుడు ఇలా జరిగిపోయింది సార్.
సార్ మీరు ఏం భయపడనక్కర్లేదు, అక్యూషన్ రౌండ్ అప్ చేసి పట్టేసుకున్నాం. కోర్టు ఫార్మాలిటీకి మాత్రం మీరు వస్తే సరిపోతుంది.
దొంగ వెధవల దగ్గర మనకెందుకు సార్ ప్రాబ్లం? లోపలికి వెళ్ళిన వాడు బయటకు వచ్చాడని ఏదైనా చేస్తే మనకెందుకు సార్ ప్రాబ్లం? అందువల్ల కేసు అంతా వేయొద్దు సార్.
పోలీసులు మేము ఉండగా మీరు ఎందుకండి భయపడుతున్నారు?
ఎన్ని రోజులు సార్ మనం అలా చూస్తూ ఉండగలం? ఆడపిల్లలు కాలేజీకి వెళ్ళిన చోట ఏదైనా చేశాడు అనుకోండి, అందువల్ల మీరు కొంచెం పెద్ద మనసు చేసుకొని వాళ్ళ మీద కేసు లేకుండా రెండు దెబ్బలేసి పంపించేయండి సార్. నేను ఊరికి రాగానే మిమ్మల్ని వచ్చి కలుస్తాను సార్.
అలా అంటారా? సరే సార్, ఇదిగోండి అయ్యా, ఇదిగోండి. డబ్బులు నగలు అన్నీ సరిగ్గా ఉన్నాయో చూసుకోండి.
సరే సార్.